ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri senior నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంను ఐదో వార్డులో యానాదుల గిరిజన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు తలపల్ల మల్లికార్జునరావు ఆధ్వర్యంలో జరిగింది. వైసీపీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గడప గడపకు వెళుతూ ఒక ఓటు వెంకటగిరి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి, మరొక ఓటు తిరుపతి ఎంపీ అభ్యర్థి గురుమూర్తికి వేయాలని, వీరి గుర్తు ఫ్యానేనని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ కన్వీనర్ ఢిల్లీబాబు, సీనియర్ నాయకులు గిరీష్ రెడ్డి, అల్లం సాయితో పాటు పలువురు ఉన్నారు.
ఎవరు కోట? ఎవరికి వేస్తావా? జగన్కేనా? రెండు ఓట్లు.
ఎట్ట నొక్కుతావు చూడు, ఫ్యాన్ ఏడుందో.
ఒకటి ఎంపీ గారిది ఒకటిలో ఉంటుంది, ఫస్ట్లోనే ఉంటుంది. నొక్కేడా? ఇది రెండోది, ఇంకొకటి ఎమ్మెల్యే గారిది. ఫ్యాన్ యాడ్ ఉంటే ఆడ నొక్కు రెండిట్లో, సరేనా?
ఆ విధంగా సౌండ్ వచ్చేదాకా నొక్కాల.
ఈ రెండు బాక్సులు ఉంటాయమ్మా, ఒకటి రెండు. ఒకటిలో వచ్చి ఎంపీ గారిది ఫ్యాను, ఒకసారి నొక్కండి.
క్యాంపెయినింగ్ చేస్తాను.
మళ్ళీ ఇంకొక బాక్స్ అట్లాంటిది ఉంటుంది, అది రెండులో ఉంటుంది, రెండు ఫ్యానే, సరేనా? రెండు గట్టిగా నొక్కాల, సౌండ్ వచ్చేలాగా.
ఆ సౌండ్ రావాలా, సౌండ్ వస్తే ఓటేసిన.
సౌండ్ రాకపోతే ఓటు పడినట్టు, లేకుంటే వేస్ట్ అవుతుంది. ఫ్యాన్కి ఏమన్నా ఎట్లా?
నొక్కు, నువ్వే నొక్కమ్మా.
అది రెండు రెండిట్లో ఉంటుంది. ఎమ్మెల్యే గారిది ఇది ఫస్ట్లోనే ఉంటుంది ఒకటి, ఎంపీ గారిది అది ఫ్యాన్కే. రెండు ఆ సౌండ్ వచ్చేలాగా నొక్కాల, సరేనా? ఒకటి నొక్కి మళ్ళీ రిటర్న్ వస్తే ఒక ఓటు వేస్ట్ అవుతుంది.
ఎవరికి ఓటు మందే?
మీ వాటిలోనే ఉన్నాను నేను.
మన మన వార్డు మనిషి.
ఐదో వార్డు, ఐదో వార్డు. రెండు ఓట్లు ఉంటాయమ్మా. ఒకటి ఒకటో నెంబర్ అమ్మా,
మళ్ళీ ఎన్న వీడియోలు కావాలి.
డెబ్బై ఐదు ఇవ్వండి, వాళ్ళు ఎన్ని మినిట్లు ఒక్కాలంటే చూసుకోరు.
ఒకటికి నొక్కాల. రెండు ఎమ్మెల్యే గారిది రెండో బాక్స్లో రెండు రెండు సౌండ్ వచ్చేలాగా నొక్కితేనే ఓటు పడ్డట్టు.
అంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఎవరికి వేస్తారా?
ఇలా
దానికేనా? ఎన్ని ఓట్లు ఉండేది? బాగుండవమ్మా. ఒకటి వచ్చమ్మా, ఒకటో నెంబర్లో గురుమూర్తి కదమ్మా ఎంపీ గారి ఫ్యాన్కి. రెండోది వచ్చిన నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అమ్మ ఎమ్మెల్యే గారు. ఒకటి రెండుకి నొక్కి ఖచ్చితంగా ఓటేయాలమ్మా, ఫ్యాన్ గుర్తు. రెండు ఎమ్మెల్యే గారిది ఒకటి ఒకటిలో ఉంటుంది, ఒకటి రెండులో ఉంటుంది. రెండు బాక్సులు ఇట్లే ఉంటాయి సేమ్. తప్పకుండా అయిపోయింది అమ్మా. గుర్తు అమ్మా, ఫ్యాన్ చూసుకోవాలి మీరు.
ఫ్యాన్ ఎక్కడుంటే ఆడ ముద్ర అలా.
ఒకటి రెండు రెండు ఒకటిలో రెండు.
ఒకసారి నొక్కు నొక్కు నొక్కండి,
ఈ సౌండ్ వచ్చేలాగా నొక్కాలమ్మా.
మీరే నొక్కండి, నొక్కు గట్టి.
ఓకే, అది ఒకటి
అది ఆ రెండింటిని ఆ విధంగా నొక్కేయాలి.
రెండు అన్న బాక్సులో ఒకటి ఉంటుంది, రెండు ఉంటుంది అంతే, దానికి తేడా. దానికేనా?
నోట్లో చెప్పురా.
చూడు,
దేనికంట?
ఒకటి ఒకటో నెంబర్లో ఉంటుంది. ఇప్పుడు వేసి ఫస్ట్ ఒకటి ఒకటో
ఇప్పుడు చెప్పు.
ఏడుంది?
నెంబర్లో ఉంటుంది.
వస్తాను.
ఎంపీ గారిది ఒకటిలో ఉంటుంది.
నువ్వు నొక్కమ్మా, దేనికి నొక్కుతావు?
దీన్ని నొక్కు.
ఒకసారి నొక్కమాట కావాలంటే.
ఫ్యాన్ ఏడుంది? ఏడ నువ్వే నొక్కు.
అంటే ఎలా నొక్కాలో చూపిస్తాను.
ఇది రెండోది రెండిట్లో ఉంటుందమ్మా ఎమ్మెల్యే గారిది. దాన్ని రెండోది నొక్కాల. ఈ రెండు నొక్కితేనే సౌండ్ వస్తేనే పడ్డట్టు, లేకుంటే లే. సరేనా? ఫ్యాన్ గుర్తుకమ్మా, తప్పకుండా వేయాలా. ఒకటో నెంబర్లో ఒకటి, రెండో బాక్స్లో రెండో నెంబర్లో ఉంటుందమ్మా. రెండింటికి నొక్కాలి. ఫ్యానే చూసుకొని నొక్కండి, సరేనా? ఒకటి రెండు, సరే అమ్మా.
హలో హలో
ఒకటి ఒకటో నెంబరు, ఒకటి రెండో నెంబరు ఉంటుంది.
హలో,
చెప్పు ఇంట్లో. రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి అమ్మా. ఒకటి రెండులోనే ఉంటాయి, సరేనా? ఈ సౌండ్ రావాలి, నొక్కండి ఒకసారి. అట్లా సౌండ్ వచ్చేలాగా నొక్కితేనే ఓటు పడ్డట్టు, లేకుంటే లేదు. సరేమ్మా. మూర్తి గారు అమ్మా, ఎంపీ గారు ఫ్యాన్ ఉంటుంది, ఒకటి నొక్కండి.
అది సపరేట్గా ఇస్తారు.
రెండు ఎమ్మెల్యే గారిది, రెండు కూడా రెండు నొక్కండి.
అవి మామూలు మనకి ఇస్తారు.
రెండు సార్లు ఎంపీ గారిది సౌండ్ వచ్చేలాగా నొక్కాల.
హోటల్ కాదు, వీడియో.
రెండు ఎమ్మెల్యే గారిది, రెండు సంఖ్య ఫ్యాన్ ఉంటుంది, దాన్ని సౌండ్ ఒకటో నెంబర్లో గట్టిగా నొక్కితే ఎంపీ గారికి పడుతుంది. మా ఫ్యాన్ గుర్తే ఉంటుంది, ఈ ఫోటో ఉండదు, ఫ్యాన్ గుర్తుంటుంది. రెండో అమ్మా
గోనేసుడు కదా.
ఇస్తున్నారా? ఏం కోపం ఉండవా? ఒకటో గుర్తులో ఒకటి ఉంటుంది ఎంపీ గారిది ఫ్యాను, ఒకటో నెంబర్లో ఒక ఓటు ఎడేయాల. రెండో బాక్స్లో రెండిట్లో ఉంటుంది, అది ఫ్యాన్కి రెండు నొక్కాలేడా. ఆ సౌండ్ వచ్చేలాగా నొక్కాలి నువ్వు, సరే అమ్మా. బాగున్నావు పెద్దవా? అంటే ఎవరు మేము
ఈకే అంటే ఏ పాట?
జగన్కేనా? ఎన్నో రెండు ఓట్లు ఉన్నాయి నీకు.
గుర్తు ఫ్యాను.
ఒకటిలో ఒకటి ఎంపీ గారికి, రెండోది వచ్చి ఎమ్మెల్యే గారికి. రెండు ఫ్యాన్ ఉంటాయి, ఒకటి రెండు మొదట్లోనే ఉంటాయి, చూసుకొని వస్తాలా. సౌండ్ వచ్చేలాగా వస్తాలా, సౌండ్ వస్తేనే ఓటు పడ్డట్టు, సరే అమ్మా. ఎవరు కోట? ఎవరు మేవా?
గుర్తు చెప్పాలి నువ్వు.
ఈకే అంటే గుర్తు ఊరికే. మళ్ళీ.
పాంప్లెట్.
ఏ గుర్తు?